దీనికేం పుట్టింది గిట్ల చూస్తుంది? ఎంతసేపు చూస్తావే, మెడలు పోతాయి. మళ్ళా రాత్రికి నేనే జెండు బాంబు పెట్టలేక చావాలి.
పెళ్ళం మెడలో ఈసమైతే బంగారం వేయడు గాని మెడలకు జెండు మారతాడట పోలగాడు.
ఏం మాట్లాడుతున్నావురా?
పెళ్ళం మెడలో ఈసమైతే బంగారం వేయడు గాని మెడలకు జెండు మారతాడట పోలగాడు.
ఓసిని సద్దన్నం లావకాయ బద్దా, నేను బంగారం కొనలేక కాదే, మీ అయ్య మాటకు విలువిచ్చి నీ పేయి మీద బంగారం ఉంచుతలేనే పిసదాన.
అబ్బో ఏంటిదో అది.
మొన్న మల్లన్న జాతరలా వంద రూపాయలు పెట్టి గీ గొలుసెత్తేనే నీ పే అంతా దగదగ మెరుతుంది. ఇక అసలు బంగారం ఎత్తే నీ విలువ తగ్గుద్దే పిసదాన.
అబ్బో గట్లనా? లేకుంటే బంగారంతో రేకులు చేపించి ఒళ్ళంతా మొలలు కొట్టేటోనివి కదా.
అబ్బ గిచ్చకే,
గిచ్చుడు కాదు, నువ్వనే లంగమడలకు వంగబెట్టి నాలుగు గుద్దాలే.
నాలుగు కాకపోతే పది గుద్దే. పిల్ల మొగలన్నాక సరసమైన లొల్లైనా ఇంట్లుండాలి, గిట్ల ఆకిట్లుండద్దే.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా?
అవ్వా అవ్వా, ఎవరన్నా వింటే ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
siri గయ్యాల్ది సామిని సంక నాకిత్తాంది, ఇల్లు వీకి పందిరేత్తాంది, మొగు నస్సలు గెలవనిత్తలేదు, దొంగ నా గుంజి మిరపకాయ బజ్జి, ముట్టుకుంటే మండిపోతుంది, పట్టుకుంటే బొక్కలన్నీ చూర చూర చేస్తుందని పది మంది నన్ను ఆడిపోసుకోవాలనే కదా.
ఇక ఊరోళ్ళకి పని పాట లేదా అనే ఇక నీ గురించి ఆలోచించుకుంటుంటారా? నువ్వేమైనా తింపురుగత్తే తూరమ్మవా, గెంటుడుగత్తే గంగమ్మవా? తేప తేపగా నిన్నే గుర్తు చేసుకోవడానికి మాట్లాడుకోవడానికి. వాళ్ళ మొగులు లేరా, సంసారాలు చేయరా?
సార్ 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 ఏంటి సార్ అది?
వాళ్ళ మొగులు లేరా, సంసారాలు చేయరా?
ఎందుకు లేరు? మంచిగా సంసారాలు చేసుకుంటాను, గిట్లా మన లెక్క ఎలక పిల్లి లెక్క కొట్టుకుంటలేరు.
సాల్తీయే తోమిన కాడికి మాసాలు, లోపలికి పోయి గింతంత చాయ్ పెట్టుకురాపు, తాగి బయటికి పోయేత్తా.
అంటే కొంపలో నీకు ప్రశాంతత లేదా?
ఓ పిచ్చిదాన, ప్రశాంతతకు పిల్లలు హానికరమే.
పెళ్ళాలు హానికరం కావచ్చు, మొగుళ్ళు అయితే ప్రమాదకరం.
మీ అయ్య లగ్గానికి ముందే చెప్పిండే, నేనే ఇనలే.
ఏం చెప్పిండు?
చెప్పిన కదా ఇనలే అని, చెప్పిన కదా ఇనలే అని.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గిసొంటి పనికి మళ్ళీ మాటలు బాగా మాట్లాడతావు కానీ ఈటనే మాట్లాడకుండా కూర్చుంటే పొద్దు గీనే గడిచిపోతుంది. నేను మొహం కడుక్కొని లోపల పోయి చాయ పెడతా, నువ్వు అచ్చపోంటోద్దని ముచ్చట్లు పెట్టకుండా చక్క మొహం కడుక్కో. ఏంది కుక్కలే కొర్ర పడుతుంది?
సార్ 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 ఏంటి సార్ అది?
ఏంది కుక్కలే కొర్ర పడుతుంది?
నిన్న ఇడిచిన అంగి జేబులా పది రూపాయలు ఉంటాయి, తీసుకురాపో.
గీ ముచ్చట పది మందికి వినబెట్టేటోర్రాలా? దగ్గర పిలిచి చెవులో చెప్పచ్చు కదా.
ఇంకోసారి చెప్తా కానీ ఇప్పుడైతే పోయి తీసుకురాపో.
ఇంట్లో ఉన్నాయి ఒక పది రూపాయలే, ఆ పది రూపాయలు చూస్తే నీ కళ్ళు ఓర్తలేవా?
ఓసి నీ గోలి సోడలో గోలికాయ, నేను అడిగింది ఎందుకే?
ఎందుకు
గా దుకాణం సత్యాన్ దగ్గరికి పోయి డబ్బరొట్టె తెత్తేనే చాయల ముంచుకొని తిందాం, మంచిగా ఉంటుంది.
గట్లయితే రెండు తీసుకురా, నీకోటి నాకోటి.
ఆ సరే తెత్తది. అయిందానే ఛాయ?
ఎంతసేపు పోతావు? ఏదన్నా రెమ్మని తోలితే కొంప యాదికి రాదు, పెళ్ళం యాదికి రాదు, ఎటు పోతాటే?
ఏం మాట్లాడుతున్నావురా?
ఓసి నీ జొన్న రొట్టెలో ఆవకాయ బద్దా, గింతంతసేపు పోతే అయిపోయా. ఓ మూతంతా తిప్పుకొని ఆడి పోసుకుంటావు. ఇక పట్టు.
మాట్లాడతాంటే పోయి కూర్చుంటాను.
తిరిగి తిరిగి కాళ్ళని నొత్తన్నాయే, అందుకే కూసున్నా.
నీకోసం ఎంతసేపు చూడాలి? ఇగ రావాయే అగ రావాయే, చూసి చూసి చాయ్ తాగకపోతే తలకాయ ఎంత తిప్పుతాంది.
గిలాసుడు మజ్జిగ తాగు, పే అంతా చల్లబడుతుంది, అల్కగా అవుతావు.
నీయాసంటోడే వెనకడికి చదవక ముందు కాకర్లాయ చదివినాక కీకర్లాయ అన్నాడట.
సార్ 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 ఏంటి సార్ అది?
నీయాసంటోడే వెనకడికి చదవక ముందు కాకర్లాయ చదివినాక కీకర్లాయ అన్నాడట. గట్లున్నది. ఈ చాయ్ తాగే టైంలో మంచిగేంది?
మీ అమ్మమ్మ పట్టు చీర మీద కాకిరెట్టయ్యా, నువ్వే కదా తలకాయంత దిప్పుతుంది అన్నావు, మళ్ళీ నా మీదకి సుర్రమంటున్నావు, ఏంది కథ?
మన లగ్గమైనప్పుడే నా కథ కంచికి పోయింది, నన్ను కొంపకు తోలేరు.
మా సరే కానీ పోయి ఉడుకుడుకు చాయ్ తాగుదాం.
మాదెత్తతి ఉఫ్ ఉఫ్ అనుకుంటా తాగుతూ.
గీత ఇప్పుడు చూసే నిన్ను లగ్గం చేసుకున్నా, నా కొంపను కొల్లేరు చేసుకున్నా.
సార్ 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 ఏంటి సార్ అది?
గీత ఇప్పుడు చూసే నిన్ను లగ్గం చేసుకున్నా, నా కొంపను కొల్లేరు చేసుకున్నా. ఏడున్నావే? సరే సరే కానీ కొద్ది అయిన తర్వాత మా ఇంటికి రా. ఏందే చాయ్ సప్పగున్నది,
చక్కెరేసుడు మర్చిపోయినా.
పోయి తీసుకురాపో.
నువ్వేం చేస్తాను, పోయి తెచ్చుకొని వేసుకో.
మరి నువ్వున్నది ఎందుకే?
దీనికే గంతగానం వరాలా తెత్తది.
ఖర్చు పొదుపులో ఉండాలి, పెళ్ళం అదుపులో ఉండాలి, అప్పుడే సంసారం చక్కబడుతుంది. లేకుంటే గిట్లనే అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా.
ఇగో బుక్కడు కాకుండా గంపడు వేసుకో.
గంపడి కాదే, అయిపోతే మళ్ళీ మీ ఇంటికి పోయి తీసుకొస్తావా?
ఎప్పుడు మా వాళ్ళ మీద కూడా ఏడ్చుడే, ఏం పని ఉన్నది మరి నీకు?
అబ్బో, అవ్వగారి నరంగానే పొడుచుకుంటూ వచ్చింది.
మరి లేకపోతే ఏంది, నేను మీ అవ్వనంటే నువ్వు ఊరుకుంటావా?
తలుపు సందులో చేయబెట్టొత్తుతా,
సార్ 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 ఏంటి సార్ అది?
తలుపు సందులో చేయబెట్టొత్తుతా.
గాలి కొట్టం కాదు సొత్తుతా.
అయినా నీతో నాకు పొద్దు పొద్దుగాలి లొల్లేందే. అట్లా నేను బయటకు పోయేస్తా, మస్తు పనున్నది.
పో పీకు.
పీక్తా పీక్తా కానీ.